అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట అరవై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, సూపించజూపరానిది సూపించితి దాన్ని ఉండజూచితివి గదా, సూపించజూషనే ఇది ఏ పొద్దిక దలచబోకో మిదే గురు బోధ, నిన్నంటాదు ఇతరమే బాధ, నా పాప నాకు నా చిన్ని నాయన్న నా పెన్ని థానమన రత్నముల కొండ ఇది గురుబోధ, నిన్నంటాదు ఇతరమే బాధ అని కందార్థములో ఇక్కడ గురుమూర్తి శిష్యుణ్ణి భలే పొగుడుతున్నాడు. ఏమని అంటే, నా పాప నాకు నా నా చిన్ని నాయన్న నా పిన్ని దానమా నా రత్నముల కొండ, ఇదే గురుబోధ నిన్నంటదు, ఇది వింటే ఇక ఇతరము ఏ బాధ కూడా నిన్ను అతను అంటదు నాయన, బ్రహ్మభ్రాంతులనేటువంటి యొక్క భ్రాంతి నిన్ను అంటదు అని చెప్పి ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు మరి శిష్యుణ్ణి పొగుడుతూ చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనకు పై కందార్థములో ఈ యొక్క పలక అనేటువంటి పరిపూర్ణ పరభా పలకనే ఉపమానం ఇచ్చి పరిపూర్ణ పరభావ్యము ఈ విధముగా ఉంటుంది అని మనకు సూచనప్రాయముగా తెలియజేసినాడు పైకందార్థములో. అక్షరములు అనేటువంటివి ఎరక అవి లేకనే తోచినటువంటివి కాబట్టి అచల పరిపూర్ణ పరభయలి అందు ఎరక లేకనే తోచింది అని మనకు సూచనప్రాయముగా తెలియజేసినటువంటి పై కందార్థములో. మరి ఇప్పుడు ఇక్కడ ఈ కందార్థములో చూపించు చూపురానిది చూపించింది కదా నాయన, దాన్ని నీవు ఉండజూచింది కదరా నా తండ్రి నాకు నాని ఇక్కడ మరి పొగుడుతో చెప్తున్నాడు ఇక్కడ శిష్యుణ్ణి. అంటే ఇక్కడ గురువు యొక్క సామర్థ్యము ఏమి అంటే సామదాన భేద దండోపాయం అనేటువంటి చతుర్విధ ఉపాయముల ద్వారా శిష్యునికి బోధను అతక చేస్తున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ సామము అంటే ఇక్కడ పొగిడి చెప్తున్నాడు. అంటే మనం పిల్లగాళ్ళని మన పిల్లవాడిని పొగుడుతాం కదా, నా నాన్న నా చిన్ని నా నా తండ్రి ఈ పోరా ఇది అని అడుక్కుంటాము కదా మనము, ఈ అని చెప్పి మనం పొగుడుతాము కదా, వాడు పొగిడితే వాడు సంతోషపడతాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ సామము అనేటువంటి దాని ద్వారా శిష్యుణ్ణి పొగుడుచున్నాడు. దానము అని అంటే ఇక్కడ దానము అంటే మనము మన పిల్లవానికి ఒక పని ఆ ఇంటికి పోయి పాలు తీసుకురా పోరా అంటే వాడు నేను పోను అంటాడు. పోను అంటే మనం ఏం చేస్తామంటే, నా నాయన వారే బాబు నీకు చాక్లెట్ ఇస్తారా పోయిరా పోరా అంటే వాడు ఆ చాక్లెట్ ఆశకు పోయేస్తాడు కదా. మరి ఆ విధం కూడా ఇక్కడ దానము అనేటువంటి దాని వలన ఇక్కడ శిష్యుని యొక్క భావానికి తగ్గట్టుగా అతనికి మరి ఇక్కడ ఆశ అనేటువంటిది చూపెట్టి ఇక్కడ మనకు ఈ ప్రబోధాన్ని తెలియజేస్తున్నాడు. మరి భేదము అంటే పక్క వింటి పిల్లవాడిని చూచి మన పిల్లవాడిని మనం మెచ్చుకుంటాము కదా, ఆ పిల్లవాని కన్నా మా పిల్లవాడు చాలా మంచోడు, చాలా గొప్పోడు, వాడు అన్ని వాని దగ్గర మంచి లక్షణాలు లేవు, మా బాబు దగ్గర మంచి లక్షణాలు ఉన్నాయి అని చెప్పి మనం పొగుడుతాము కదా. మరి ఆ విధంగానే అది భేదము అని అంటే ఇక్కడ పరిపూర్ణమును పరిపూర్ణము ఎరక కాదు, ఎరక పరిపూర్ణము కాదు అని తెలియజేస్తున్నాడు కదా గురుమూర్తి. అన్నప్పుడు అది అఖండ భావమా భేదభావమా అంటే భేదభావము. కాబట్టి పరిపూర్ణము ఎరక కాదు, ఎరక పరిపూర్ణము కాదు. కాబట్టి ఎరక పరిపూర్ణమవుతుంది అని ఒకవేళ చెప్పినట్లయితే అది అది భేదభావము కాదు, అది అఖండ భావం అవుతుంది. కాబట్టి ఇక్కడ భేదభావము ద్వారా మనకు పరిపూర్ణము పరిపూర్ణమే, ఎరక ఎరకని అని తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి భేదభావముతో ఇక్కడ గురుమూర్తి శిష్యునికి తెలియజేస్తున్నాడు పొగిడి. మరి ఇక్కడ దండము అంటే ఈ యొక్క మనం పొలము పొలం కన్నా ఏమన్నా పనికి పోయినప్పుడు మనము దారిలో ఒక ముళ్ళు గుచ్చుకున్నప్పుడు ఆ కాలు ముళ్ళుని మళ్ళీ ఇంకొక ముళ్ళు పెద్ద ముళ్ళు ద్వారా ముళ్ళుని తీసుకొని ఆ రెండు ముళ్ళులు కూడా పారేసిపోతాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ పరిపూర్ణ పరభావ్యమును చూపినటువంటి చూపి ఈ ఎరక లేనే లేదని చెప్పి ఇక్కడ ఎరకను తీసివేస్తున్నాడు కదా అన్నప్పుడు దండన చేస్తున్నాడా? మరి బాబు ఎరక చేతనే ఎరకని ఎరిగి ఎరక పరిపూర్ణం ఎరిగినావు కదరా, ఆ ఎరకని ఉంచుకోమని చెప్తున్నాడా అంటే ఇక్కడ ఎరకని విడిచిపెట్టమని చెప్తున్నాడు. కానీ ఇది దండోపాయము. కానీ పరిపూర్ణ పరభావ్యము యందు పరిపూర్ణ పరిభా పరభావ్యమును సూచన చేసి ఈ ఎరక లేని దాన్ని లేనే లేదు, దీన్ని విడిచిపెట్టమని చెప్పి గురుమూర్తి ఎప్పుడైతే మనకు విడువమని చెప్పి వదిలేస్తున్నాడో, వదిలేయమని చెప్తున్నాడో అది అది దండము. కాబట్టి సామధాన దండో సామధాన భేద దండోపాయములు అనేటువంటివి ఇది చతుర్విధ ఉపాయముల ద్వారా మనకు లాస్ట్కు దండ దండము అంటే దీన్ని దండించినట్ల గౌరవించినట్ల ఎరకని అంటే దండించినట్లు. కాబట్టి ఈ సామధాన దండోపాయం అనేటువంటి ఉపాయముల ద్వారా గురుమూర్తి ఇక్కడ శిష్యునికి ఆ యొక్క ఎరక లేని ఎరకని లేనే లేదని దండోపాయముగా విడిపిస్తున్నాడు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి నా పాప నా కూన నా చిన్ని నా నాయన నా పిన్ని దానమా నా రత్నముల కొండ చూపించ సూపరానిది చూపించితి దాన్ని ఉండజూచితివి కదా. కాబట్టి చూపించుటకు వీలు కానటువంటి దాన్ని చూపించితి కదా నాయన, నీవు దాన్ని సూచితివి కదా. మరి అట్టి పరిపూర్ణ పరభావ్యమును ఉండజూచితివి కదా అంటే ఉన్నది ఉన్నట్లుగా లేనిది లేనట్లుగా తెలుసుకున్నావు కదా. గురుబోధ అనేటువంటి సూచన ప్రాయంలో నీవు ఉన్నది ఉన్నట్లుగా లేనిది లేనట్లుగా తెలుసుకోవడమే ఉండజూచుట. మరి అలా ఉండజూచుకున్నావు కదా. చూపించ సూచనేనిది ఇక దీన్ని ఏ ప్రొద్దు ఇక దలుపబోకు, ఇదే గురుబోధ నిన్నంటదు ఇతరమే బాధ. కాబట్టి ఈ గుర్తెరిగే శరీరాన్ని ఈ త్రికాలముల యందు ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు ఏమీ లేదని భావములో అభావమై ఉండు. ఇదే పరిపూర్ణ ప్రభావం నందలి ఇదే పరిపూర్ణ బోధయందలి రహస్యము. కాబట్టి నిన్నంటదు ఇతరమే బాధ. అట్టి అరుడత యందు నీకు ఈ జనన మరణం అనేటువంటి భ్రాంతి నీకు అంటదు, నీ అందు ప్రవేశించదు అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మరి చూపించ సూపరానిది చూపించితివి అన్నాడు కదా. చూచుటకు చూపించుటకు వీలయ్యున్న వస్తువు మన సస్వరూపమైనటువంటి ఆత్మ. కానీ ఆత్మని ఇక్కడ మొదలు గురుమూర్తి చూపెడతాడు. అంటే దాన్నే మనకు ఆత్మ సందర్శనము, సస్వరూప దర్శనము అంటే మొదలు నీ ఆత్మస్వరూప దర్శనము చేసి తర్వాత నీకు అతీతమైనటువంటి పరిపూర్ణ పరభావ్యమును మరి దర్శింపజేస్తాడు గురుమూర్తి. అది కేవలం పరిపూర్ణ గురువుకు మాత్రమే సాధ్యము. కాబట్టి మరి వీలై ఉన్న వస్తువు మన సస్వరూపమైన ఆత్మ లేక బ్రహ్మము ఎరుక. ఈ ప్రక్రియ కర్మసక్షువులచే కాక జ్ఞానసక్షువు చేత మాత్రమే చూపుట చూడబడుట సాధ్యమగుచున్నది కదా. ఆత్మవారే ద్రష్టవ్యో అనగా ఆత్మ చూడతగినది కదా అని శృతి చెప్పుతున్నది కదా. దేని చేత అను ప్రశ్నకు మనస్సైవానుద్రష్టవ్యం అనగా మనసుచే మాత్రమే చూడదగినది అని పేర్కొనబడుచున్నది. గురువు తను ఆశ్రయించిన శిష్యునికి పిండాండ దృష్టి నుండి బ్రహ్మాండ దృష్టికి, బ్రహ్మాండ దృష్టి నుండి అధిష్టాన దృష్టికి విచారణ ద్వారా మనసును వికసింపజేసి అఖండ ఎరుక యొక్క ఉనికిని వస్తునిశ్చయపూర్వకముగా స్థాన స్వరూప స్వభావ స్వభావములతో దృఢపరచి బుద్ధి నిశ్చయము గావించును. దర్శితం ఏన అను శబ్దముచే గురుగీత యొక్క గురుగీత యందు గురువు యొక్క అవసరము చెప్పబడుచున్నది. గురుర్ముఖేన జ్ఞాతవ్య అన్యదా గ్రంథకోటిభి అను ఆ వస్తువును గూర్చి బోధించుటే కాక చూపించుట కూడా జరగవలసి ఉన్నది. అప్పుడే దర్శనం ఏనా అను శబ్దము సార్థకమగుచున్నది. కాబట్టి పిండ బ్రహ్మాండములు రెండును అను కందార్థములో ఈ అంశమునే పేర్కొంటూ అఖండంబగు ఎరుక రూపు గనరామా తండ్రి అన్నాడు కదా అని చెప్పబడుచున్నది కదా. ఇది అంతయు బుద్ధి నిశ్చయము. ఇది విన్న శిష్యుడు తన మనస్సును ఏకాగ్రము చేసి విన్న స్వరూప స్థితి యందు మనస్సును వా వ్యాపకత్వము చేసి ఆత్మనిశ్చయము సాధించవలసి ఉన్నది. ఈ విధానమంతయు గురు శిష్యుల మధ్య రహస్యముగా బోధనా సాధనా పద్ధతులచే సాధ్యము కాగలదు కానీ వట్టి మాటల చేత కాదు. కాబట్టి ఉపదేశ పద్ధతి అందే ఇది సాధ్యపడును. పరిపూర్ణ బోధయందు ఎరక నిరూపణ చాలా అవసరమై ఉన్నది. పైన పరిపూర్ణ బోధచే అది నిరసన గావించబడగల నిరసన గావించబడుచున్నది కదా. ఏది తెలిసిన మీదట ఇక తెలియవలసినది లేదో అది ఏ ఎరుక యొక్క వాస్తవ రూపము. తెలివిచే తెలియబడినది అది ఇది ఏ ఎరుకకు ఎంత ఎరుకో నేను అంత తెలియజేసి తిని. ఈ స్థితి యందు గురు శిష్యులు ఏకస్థితి అందునుటచే గురు సూచన ద్వారా అచలము బయలు పరిపూర్ణము అను శబ్దములచే పరిపూర్ణ సూచన గావించి దృఢపరచుట జరుగును. ఇటు స్థితి యందు తాను తన కన్యముగానున్న పరిపూర్ణ పరభావ్యము అను రెండు అంశములు గ్రహింపగలుగును. దీనినే ఉండదూచుకొనుట అను శబ్దముచే సూచింపబడుచున్నది. ఇటు ఆరుడత యందు ఉన్న దానిని గ్రహించి లేనిది లేదని గ్రహించగలుగుట సాధ్యమగును. ఇట్టి స్థితిని గూర్చిన అంశము అత్యంత గురుగోప్యము. ఇది గురుకృపచే మాత్రమే ఆరుఢపరచుకు ఆరుఢపరచుకొనవలయును. కానీ బోధన విధానము ద్వారా ఇట్టి ఆరుఢత చెందిన వారికి ఇక జనన మరణ భ్రాంతి కలగదని సందేహరాహిత్యమునకు ద్వాదశి షోడశి మంత్రార్థములు వివరించి స్థితి అనుభవము గురువు కలిగించును. ఇట్టి ఆరుఢత చెందిన వాడు మాత్రమే గురు ఆజ్ఞానుసారము గుర్తు విడిచి పూని మరల తిరిగి వేరొకరికి అట్టి స్థితి ఆరూఢత పరచగలుగు యోగ్యత అధికారము సక్రమించును. గురువు అంతా సామర్థ్యుడు. తన గురువు చేయున్నటువంటి యొక్క ప్రబోధనంతా ఆకలింపు చేసుకొని దాన్ని ఎలా శిష్యునికి ఈ యొక్క జనన మరణ భ్రాంతి నుండి తప్పియాలనేటువంటి యొక్క మరి యోగ్యత గురుమూర్తి దగ్గరనే అది ఉన్నది. కాబట్టి దానిని వక్కానిస్తూ నా పాప నా కోన నా చిన్ని నాయన్న నా పెన్ని దానమా రత్నముల కొండ అను శబ్దములచే శిష్యుని యోగ్యతను పాత్రతను ప్రయోజనాన్ని ఈ కందార్థం యందు సూచింపబడుచు ఒక్క పరిపూర్ణ బోధచే పైన పేర్కొన్న క్రమములో ఆరూఢత చెందిన వారికి మాత్రమే జనన మరణ భ్రాంతి రహిత విధానము కలుగగలదని స్పష్టముగా ఈ కందార్థం యందు చెప్పబడుచున్నది. పరిపూర్ణమును చూపించుట గాని చూపుట గాని సాధ్యము కాదు. అట్టి అంశమును చూపుటకు చూచుటకు వీలై ఉన్న ఎరుకను జ్ఞానము ద్వారా మాత్రమే గ్రహింపజేయుట సాధ్యమగును. ఈ అంశమును చెప్పుటకు ఈ కందార్థమునందు ఎట్లు వీలగుచున్నదో చెప్పబడుచున్నది. సాంప్రదాయబద్ధమైన గురుపదిష్ట మార్గమునందు మాత్రమే ఈ ఎరుక పరిపూర్ణము నిరూపణ వీలగును. ఇదియే గురు ప్రబోధయందలి రహస్యము. ఇదియే ఈ కందార్థము యందలి మరి సూచనాప్రాయముగా రహస్యమును మరి ఇది గురు గుట్టు అనేటువంటి ఒక రహస్యమును మనకు ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.